Mic testing one two three four five six seven eight nine ten eleven twelve. టెన్షన్గా ఉంటుందండి, కొంచెం సేపు తీసుకుంటాను, ఒక టెన్ మినిట్స్. మీకు అలవాటే కదా. ఓకే, నేను డైరెక్ట్ కాంటెంట్లోకి వెళ్ళిపోతా. ఆ, వచ్చిన ప్రెస్ వాళ్ళందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ, అంటే ఎక్కడ తెలుగు రాంగ్ అయిపోద్ది అని చెప్పి ప్రెస్ వాళ్ళందరికీ నన్ను ఏమనుకోవద్దు. Thank you so much. వినిపిస్తుందా? సో మీరు teaser చూశారు, నచ్చే ఉంటుంది అని అనుకుంటున్నాను. నచ్చిందా? Thank you. So శివుడు రక్షించాలి అనుకుంటే ఈ లోకంలో నిన్ను ఎవరు శిక్షించాలి అనుకున్నా అవ్వదు. శివుడు శిక్షించాలి అనుకుంటే ఈ లోకంలో నిన్ను ఎవరు రక్షించాలనుకున్నా కుదరదు. సో శివుడి దగ్గరికి వచ్చే ముందు ఒక్కసారి భాగవతంలో ఒక్కసారి బ్యాక్ వెళ్దాం. నేను కథని లీక్ చేస్తున్నాం. విష్ణు పక్షం, విష్ణులోకం, బయట ఇద్దరు ద్వారపాలకులు ఉండేవారు. ఇది మీకు తెలిసిన కథే, Jaya Vijaya. Very good, story leak అయింది. జయ విజయ. సో వీళ్ళిద్దరూ ఉండగా ఒకరోజు బాల ఋషులు విష్ణువుని సందర్శించడానికి వచ్చి వాళ్ళు ఆ ద్వారాన్ని ఓపెన్ చేయమంటే అజయుడు విజయుడు ఇద్దరు వాళ్ళని కమెంట్ చేస్తారు, చిన్నవాళ్ళు మీరేంటి సో అండ్ సో సో అని. వాళ్ళ కోపం వచ్చి వాళ్ళు అజయుడిని విజయుడిని ఇద్దరిని కలిపి శపిస్తారు చాలా భయంకరంగా. అమ్మో వీళ్ళు చాలా పవర్ఫుల్ అనుకొని అజయ జయ విజయ ఇద్దరు కలిసి శ్రీ విష్ణువు దగ్గరికి పరిగెడతారు. పరిగెట్టుకుంటూ వెళ్ళి కాలువ పడిపోతారు. ప్రభు వీళ్ళని తక్కువ అంచనా వేసాం, వీళ్ళు మమ్మల్ని శపించారు, మా పరిస్థితి అంటే మాకు అర్థం కావట్లేదు అంటే శ్రీ విష్ణు ఆయన అంటారు, అబ్బాయి లేదు, మీరు చేసిన తప్పు. వాళ్ళు ఒక్కసారి శపించారు అంటే దాన్ని వెనక్కి తీసుకోవడం అనేది కష్టం. సో ఖచ్చితంగా ఆ శిక్షను అనుభవించాల్సిందే అని చెప్పేసి శ్రీ విష్ణు అంటారు. అంటే మరి ఎలా, దీనికి ఏమైనా రెమెడీ లేదా అంటే ఉంది. మీరిద్దరూ కలిసి భూమి మీదకి వెళ్ళి మంచిగా బతికి చాలా లేటుగా చచ్చి మళ్ళీ నా దగ్గరికి వస్తారా మూడు జన్మలెత్తి, లేకపోతే భూమి మీదకి వెళ్ళి చాలా చెడ్డ పనులు రాక్షసులుగా మారి అతి త్వరగా చచ్చి నా చేతుల్లోనే సంహరించబడి మళ్ళీ నా దగ్గరికే వచ్చేస్తారా అని చెప్పి రెండు ఆఫర్స్ చేస్తారట.
ఉమ్, ఎక్కువ కాలం బతకడం వేస్ట్, అక్కడ చాలా కష్టాలు ఉంటాయి, భూమి అంటే నరకం అని చెప్పేసి వాళ్ళు మేము రాక్షసులాగే ఉంటాం, వేగంగా చచ్చిపోతాం, మీరే వచ్చి చంపేయండి అంటారు. సో మీకు తెలిసినట్టుగానే శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి ఇంకా రకరకాల రూపాల్లో వచ్చి మూడు సార్లు కూడా వాళ్ళని చంపేస్తారు. అలా మొదటి జన్మకి వచ్చిన ఆయన జయ విజయాల్లో ఫస్ట్ జన్మకి వస్తారు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు. హిరణ్యకశిపుడు రాగానే బ్రహ్మ కోసం విపరీతమైన తపస్సు చేస్తాడు. నాకు చావే లేని వరాన్ని ప్రసాదించు అని చెప్పి కోరుతాడు. బ్రహ్మ ప్రత్యక్షమై సరే అని చెప్పి ఆ వరాన్ని ఇస్తాడు. ఆ వరాన్ని తీసుకున్న హిరణ్యకశిపుడు విపరీతంగా విజృంభించి ముల్లోకాలను జయించి ఇంద్రుడిని సైతం ఓడించి ఇంకా నానా రకాలైన ఇబ్బందులు ప్రజలకి ఇదంతా చేసి, ఆయన చావు ఉండదు, ఎవరేం చేయలేరు, విష్ణువే ఏదో ఒక రూపంలో వచ్చి మళ్ళీ చంపాలి. ఇలా చేస్తున్న క్రమంలో ఆయన కైలాస పర్వతాన్ని కూడా కదపాలని చూస్తాడు. నీ తలపొగరుతో, నీ ఉన్మాదంతో స్వయాన పరమశివుడు కొలువున్నాడు అనుకుంటున్నా కైలాస పర్వతాన్నే కదపాలని చూస్తే ఆ శివుడు వదిలేస్తాడా? వదిలేస్తాడు, మామూలుగా వదలం కాదు. సో మూడు జన్మలు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, రావణాసురుడు, కుంభకర్ణుడు, పశుపాలుడు, దంతవక్త్రుడు. మూడు జన్మల తర్వాత ఏడవ మన్వంతరంలో కలియుగంలో మళ్ళీ నువ్వు జన్మిస్తావు అనేదే శాపం. సో శివానుగ్రహానికి గురి కాకుండా శివ ఆగ్రహానికి గురైన హిరణ్యకశిపుడు కలియుగంలో మళ్ళీ పుడతాడు. కానీ ఆ శివాన్ని, శివత్వాన్ని ఒకరి రూపంలో ఆ శివుడే ప్రత్యక్షంగా తీసుకొచ్చి చావలేని రఘురామ్ అనే ఒక కలియుగం సైంటిస్ట్, వెరీ క్రూయల్ సైంటిస్ట్ ని చంపడానికి శివుడే ప్రత్యక్షంగా శివం పార్ట్ వన్ రూపంలో వస్తాడు. ఆ శివం, ఆ శివత్వమే mister A mister A Aravind Krishna. So శివుడు వచ్చి ఆయనకి స్పెషల్ గా వరాలు ఎవరు ఎక్కడో ఏదో దొరికి ఆయనకి సడన్ గా పవర్స్ కూడా రావు. చిన్నప్పటి నుంచి ఆయన కష్టాలు ఆయన పడతాడు, ఆయనే బంగురుకుంటూ, ఆయనే లేస్తూ, ఆయనే పరిగెడుతూ ఒక పర్టికులర్ పాయింట్స్ వచ్చేసరికి తన పవర్స్ ని తానే తీసుకుంటాడు. కానీ ఎందుకు తీసుకున్నాడు, ఆ తర్వాత ఆయన ఏం చేశాడు? మరి ఆ హిరణ్యకశిపుడు అనబడే ఒక రఘురాం, ఈయనకి ఈ యుగంలో కూడా చావు ఉండదు. మరి ఆ రఘురాము అంతటి అంతటి ఆ ముల్లోకాలను జయించిన వాడు, ఇంద్రుణ్ణి సైతం ఓడించిన వాడు, చావే లేని మహారాజు, cruel star Mister Raghuram, he's he's playing that scientist.
సో సినిమా మొత్తం కంప్లీట్గా విలన్ సెంట్రిక్లోనే వెళ్తుందండి. సో ఓకే, నా ఏడవ ఏడు ఏడవ మన్వంతరంలో వీళ్ళిద్దరు వచ్చారు, కలియుగాంతంలో ఉన్నారు, ఆయన వినాశనానికి దారి తీస్తున్నాడు, ఈయన వచ్చాడు, ఆయనకు తెలీదు. బేసిక్గా ఇన్కార్నేషన్ అంటేనే మనం ఎందుకు పుట్టామో తెలియదు, ఎవరో ఒకరు వచ్చి ఏదో ఒకటి జరిగితే తప్ప. సో అలాంటి పరిస్థితుల్లో అదే భాగవతానికి యుగానికి చెందిన ఇంద్రుని ఆస్థానంలో ఇరవై ఆరు మంది అప్సరసలు, అందులో మంజుకేసి, సుకేసి, మిశ్రకేసి, సులోచన, సౌదామిని, దేవదత్త, దేవసేన, మనోరమ, సుదతి, సుందరి, విగద్ధ, వివిధ, బుద్ధ, సుమల, సంతతి, సునంద, సముఖి, మగధి, అర్జుని, సరళి, ధృతి, నంద, సుపుష్కల. వారిలో ఐదో అప్సరస శ్రీ సౌదామిని గారికి పుట్టిన సంతానమే పంచకన్య. ఆమెకు దేవకన్య. పంచకన్య అంటే శ్రీ అహల్య, శ్రీ ద్రౌపది, శ్రీ కుంతి, శ్రీ తార మరియు శ్రీ మండోదరి దేవతల సమూహం. సో ఒక హీరో ఒక విలన్ కలవడానికి వాళ్ళకు ఒక గార్డియన్ ఏంజల్ లా పనిచేసిన క్యారెక్టర్ చేసింది జ్యోతి పూర్వజ్. సో ఆ దేవకన్య ట్విస్ట్ రివీల్ చేశా, బట్ పర్వాలేదు, మీరు క్యాచ్ చేయలేరని నాకు తెలుసు. సో ఆమె సో ఆమె పెర్ఫామ్ చేశారు. సో ఈ కథకి teaser చెప్తున్న రాముడికి శివుడికి సంబంధం ఏంటి? మరి ఒకటో జన్మలో హిరణ్యకశిపుడు వచ్చాడు, ఓకే, మరి రావణాసురుడి సంగతి ఏంటి, ఆయన యుగంలో వస్తాడు. పసుపాలుడి సంగతి ఏంటి, ఆయన యుగంలో వస్తాడు అనేది మనం ఫ్రాంచైజెస్ పరంగా వెళ్ళిపోదాం. ఇది ఈ సినిమాకి సంబంధించిన కథ. ఇకపోతే కథ మొత్తం చెప్పలేదు, కథలో ఒక లేయర్ మాత్రమే చెప్పా. సో బేసికల్గా a masterpiece is a mythological piece, a mysterious piece, mythological piece, a mysterious piece and a monster piece. ఈ మూడు లేయర్స్ మధ్యలోనే సినిమా రన్ అవుతుంది. సినిమా బాగా వచ్చిందని క్లైమాక్స్ యాక్షన్ సీక్వెన్సెస్ తీయాల్సి ఉంది. సో ఎడిటింగ్ కూడా నేను చేసా. ఫస్ట్ కట్ ముగ్గురు ఎడిటింగ్ ముగ్గురు ఎడిటర్స్ పనిచేసాం. సినిమా కూడా ట్రైలర్ కట్లాగే ఉంటుంది, అంతే స్పీడ్గా. లేదు, క్లైమాక్స్ ప్రతి సీన్లో ఉంటుంది, తిప్పేద్దాం. సో నేను ఎక్కడో దూరంగా ఒక విల్లు పెట్టి బాణం గురికొట్టి కొడదామని చూస్తున్నాను. సో అది కావాలంటే నాకు విల్లు కావాలి, అది చరణ్ డిఓపి, పర్ఫెక్ట్. యారో కావాలి, యారో కావాలి మర్జక్ సార్, ఆయన మర్జక్ సార్ రీజనల్ హెడ్ అండి ఆయన, యోగి గారు. సో నా కళ్ళు కూడా ఫోకస్డ్గా ఉండాలి. మా ఎడిటర్ నాతో పాటు పనిచేశారు Shiva Sarvani and chief editor Manoj. మరి ఆ, ఈ- ఈ- ఈ సినిమాకి నలుగురు మనోజులు ఉన్నారండి. అందరికీ పాపలు ఒకేసారి పుట్టలేదు. సో ఆ, అలాగే మ్యూజిక్ డిపార్ట్మెంట్ కానీ మీరు చూసుంటారు, మ్యూజిక్ are SFX Aashirvaad గారు, సుమన్ గారు చేశారు. వాళ్ళు పెద్ద పెద్ద ఫిల్మ్స్కి ఇంక్లూడింగ్ బాహుబలి, ఓం శాంతి ఓం, వాళ్ళందరికీ ఆ, చాలా వరకు fifty percent of the film వాళ్ళు బ్యాక్గ్రౌండ్ గోస్ట్ మ్యూజిక్ డైరెక్టర్స్ అండి. బయటికి కనబడరు. అన్ఫార్చునేట్లీ ఇప్పుడు స్టేజ్ మీద కూడా రాలేదు వాళ్ళు, నిజంగా గోస్ట్లే. And editors, music and S F X bank studios అని చెప్పేసి చెన్నై సతీష్ చేశారు. అండ్ మా పిఆర్ఓస్ జిఎస్కే మీడియా కానీ ఎవరి వన్ కానీ, మేము ఒక చిన్న సినిమా లాగానే స్టార్ట్ చేసాం. కానీ వెళ్తూ వెళ్తున్న కొద్దీ ఒక్కొక్క పోస్టర్ బయటకు వస్తున్న కొద్దీ సంథింగ్ రోజు నేను ఎడ్యుకేట్ అవుతూ ఉంటే, రోజు ఒకసారి మార్కెట్ని అనలైజ్ చేస్తుంటే నాకు అనిపిస్తుంటుంది ఎందుకో ఆ, ఆ, ఇదేదో కొంచెం దారి తప్పుతుంది, కొంచెం డబ్బులు కావాలేమో, ఇంకొంచెం పెట్టాల్సి ఉంటుందేమో అని. సో నా ఫస్ట్ థాట్ ప్రాసెసింగ్ ఏదైతే జరిగిందో అది శ్రీకాంత్ గారితో జరిగిందని. ఆయన యుఎస్లో ఉండేవారు, ఇప్పుడు యాక్టర్ కూడా కాదు, ప్రొడ్యూసర్ అంటారు చెప్తున్నారు. సో ఈయనతో జరిగిందండి ఫస్ట్ త్రీ స్కెడ్యూల్స్ కూడా శ్రీకాంత్ గారు, I mean founder అని చెప్పొచ్చు. ఆ తర్వాత కథలోనికి ఎప్పుడైతే ఆయన ట్రావెల్ చేస్తూ మా రఘురామ్ వచ్చారో, ఎప్పుడైతే మనీష్ ఎంటర్ అయ్యారో, ఆ ఫిల్మ్ తాలూకా ఆ రిచ్నెస్ డబ్బులు వచ్చేస్తే మీకు ఫోన్పేలో. సో అయిపోయింది, ఆ, మీకు కొంచెం ఎక్స్ట్రా. సో ఆ గ్రాండియర్ కానీ ఎవ్రీథింగ్, I mean రేపు క్లైమాక్స్ షూట్ చేయాలి, దానికోసం వాళ్ళు రోబోటిక్ కెమెరాస్ అన్ని తెప్పిస్తున్నారు. Almost ten days of shoot ఉంది. And super hero super hero fight అంటేనే అదే మేజర్ అట్రాక్షన్ అవుతుంది సినిమాకి. సో ఆయన ఏం వెనకాడట్లేదు, తగ్గట్లేదు. అసలు ఆయన వెళ్తున్న ఫోర్స్ నా తెలుగు కూడా ఆయనకు అర్థం కావట్లేదు, నా దరిద్రం ఏంటో కానీ. నేను అంత నేను అంత ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడినా హిందీ మాట్లాడితే మీరు పారిపోతారు. చూస్తే ఇది పాన్ ఇండియన్ సినిమా. సో మనీష్ గారు లేకపోతే కనిపెట్టే కనిపెట్టే వాళ్ళు ఆయన లేకపోతే, మనీష్ గారు లేకపోతే కష్టం. సో ఓకే, ఒక ఇద్దరు మంచిగా డబ్బులు పెట్టారు, అన్ని బాగా చేశారు. యోగి గారు దయచేసి దాక్కోకుండా పక్కకి రండి సార్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. Me base voice ఒకసారి. సో ప్రీ teaser ఒక నైన్ మంత్స్ బిఫోర్ రిలీజ్ చేసామండి. అలాగే teaser తర్వాత ఇంకో వన్ ఇయర్ తర్వాత ట్రైలర్ రిలీజ్ చేయం, బ్యాంగ్ అని వస్తుంది ఆగస్ట్లో. సో యోగి గారు అండ్ మజ్జక్ సార్ వీళ్ళు బాలీవుడ్ ఫిల్మ్స్ సార్, ఒక రెండు ఫిల్మ్స్. సో జవాన్, పఠాన్, ఇంకా ఇంకా చాలా ఇంకా చాలా చాలా మేజర్ ఫిల్మ్స్ అండి. వాళ్ళు U K based virtual studios everything అంతా ఉన్నారు. Prajay Kamath, the C E O of Magic sir. So ఆయన బాగా ప్రీ teaser అయిపోయిన తర్వాత ఇంట్రెస్ట్ చూపించి ముందుకొచ్చి ఫిల్మ్లో మేము కూడా వన్ ఆఫ్ the partners అవుతామని చెప్పి వాళ్ళు వచ్చి, ఇప్పుడు మీరు విఎఫ్ఎక్స్ చూసారు, అవేమైనా మీకు బొమ్మలా కనిపించాయి ఎక్కడైనా? విఎఫ్ఎక్స్ క్వాలిటీ ఎలా ఉందండి? Thank you. V F X quality ఎంత బాగుంది. మేము అది లాస్ట్ ఆల్మోస్ట్ ఒక త్రీ వీక్స్లో కంప్లీట్ చేసాం. లాస్ట్ నైట్ అవుట్పుట్ వచ్చింది. వాళ్ళ టీం కానీ అందరూ చాలా బాగా చేశారు. I mean ఇప్పుడు క్లైమాక్స్ ఫైట్ కూడా యాక్షన్ సీక్వెన్స్ అందరికీ రీసెంట్గా మనం హనుమాన్ చూసాం కదా, మెకాఫీ వాళ్ళు and Magic sir the major portion వీళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఫైట్ యాక్షన్ సీక్వెన్స్ అంతా చేస్తున్నారు. సో చిన్నగా మొదలైన ఒక ఆలోచన మెల్లమెల్లగా వెళ్ళి ఆ, ఎందుకో ఈసారి బలంగా వీళ్ళందరూ నన్ను నమ్మి ముందుకొచ్చి ఒక ప్రాజెక్ట్ ప్రాపర్ షేప్లోకి వస్తుందని. సో నేను ఇంకెవరినైనా ఖచ్చితంగా టెక్నీషియన్స్ని మర్చిపోయే ఉంటాను, ఇది సర్వసాధారణం. తర్వాత వాట్సాప్లో మెసేజ్ పెట్టి తిట్టండి, పక్కకి వెళ్ళి తిట్టండి, పర్లేదు, no problem. So and coming to Jyothi Purvaj, Purvaj Purvaj Dademiya. So come come please, wife and yeah I'm almost Kannada, Hindi, Tamil, Telugu ఇండస్ట్రీస్లో వర్క్ చేస్తున్నారు సీరియల్స్లో. హలో అరుణ్ గారు, హలో, ఎక్కడున్నారు ఏంటి? ఏ వినపడట్లేదండి. సో సార్ మీ బేస్ వాయిస్ నాకు వినిపిస్తుందండి, భయం వేస్తుంది. పర్లేదు, సారీ. మీరు రివ్యూస్ రాయాలి కదా. ఓకే. అయితే సో ఈమె సినిమాలో త్రీ క్యారెక్టరైజేషన్స్ చేశారండి. ఒకటి thirty to thirty five years of age heroes హీరోకి గార్డియన్ ఏంజల్లా చేశారు. Twenty to twenty five years of age ఒక అక్కకి సిస్టర్లా చేశారు. బాబుని, చిన్న అబ్బాయిని విహర్ష్ చాలా సినిమాల్లో చేస్తుంటారు, చిరంజీవి గారి దగ్గర నుంచి రేపు ఉదయం నా వరకు. సో అబ్బాయి గార్డియన్ ఏంజిల్లా హీరోకి బ్యాక్ బోన్లా చేశారు. And one more thing is twist, చాలా దరిద్రంగా నేను బయట పెట్టేశాను, బట్ స్టిల్ అది మీరు పట్టుకోలేరు. సో ఆల్మోస్ట్ త్రీ ఏజ్ గ్రూప్లో కనిపిస్తారు. త్రీ ఏజ్ గ్రూప్స్ కూడా ఆమె one and half year almost ఆ బాడీ ట్రాన్స్ఫర్మేషన్స్ కానీ ఎవ్రీథింగ్ అన్ని చాలా ఒరిజినల్గా చేసి she did a good work actually. And మీరు teaser లో చూస్తే ఫైర్ ఫైర్ షాట్స్ ఉంటాయి. ఆ, స్నేహ చేసిందండి, Sneha Gupta, she's from Mumbai. So hero ఎంత పవర్ఫుల్గా ఉంటాడో, విలన్ ఎంత పవర్ఫుల్గా ఉంటాడో, విలన్ పక్కన ఉండే ఒక మనిషి కూడా అంతే పవర్ఫుల్గా ఉంటుంది. She an women. She బేసిక్గా ఇది ఎంత విలన్ సెంట్రిక్ ఫిల్మో అంతే ఉమెన్ సెంట్రిక్ ఫిల్మ్ కూడా. వీళ్ళందరి మధ్యలో మా సూపర్ హీరో ప్లే చేస్తాడు.